ఇక్కడ ఉపాధి పెంచాలనే ప్రధానమైన ఉద్దేశంతో స్వయం ఉపాధి పథకాలకు సంబంధించి దాని క్రమంలో ఇక్కడ మరి ప్రత్యేకంగా మహిళా సోదరిమణులకు సంబంధించి వారిని ఉద్దేశించి ప్రధానమైన కూడలిలో మరి మేము సిఎస్ఆర్ నిధులను ఉపయోగించుకొని, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారి పర్యవేక్షణలో ఉన్న డిఆర్డిఏ సంబంధించిన వారి సహకారాన్ని తీసుకొని కుట్టు మిషన్ కేంద్రాలని, శిక్షణా కేంద్రాలను ఏర్పాటు చేశాం. మంథని, ముత్తారం, కమాన్పూర్, అదేవిధంగా సెంటనరీ కాలనీ, మంథనిలో 2-3 ప్రధానమైన కూడలిలను ఈ కుట్టు మిషన్ శిక్షణా కేంద్రాలను ఏర్పాటు చేసుకొని శిక్షణ ఇచ్చే అనేక మంది టీచర్స్ను కూడా డిఆర్డిఏ ద్వారా తీసుకొని కుట్టు మిషన్లు కూడా పూర్తి స్థాయిలో ఒక ప్రధానమైన సంస్థ ద్వారా సిఎస్ఆర్ ద్వారా తీసుకొని రావడం, తద్వారా వారు కుట్టు శిక్షణ పొంది వారి వారి గ్రామాల్లో తదుపరి అధునాతనమైన శిక్షణ తీసుకొని మహిళా సోదరిమణులంతా కూడా ఇక్కడే వస్త్రాలను మరి వారు అంతటా వారు కుట్టి ఆ గ్రామాల్లో, ఈ మండలంలో, లేకుంటే జిల్లా సంబంధించిన వారికి డిమాండ్ వచ్చినప్పుడు రాష్ట్రంలో కొత్త డిజైన్లు, కొత్త ఫ్యాషన్లు కూడుకున్న అంశం వచ్చినప్పుడు వారికి ఇక్కడి నుంచే డిమాండ్ ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఉండే విధంగా వారికి పని కల్పించాలనే ఉద్దేశంతో మరి ఆ సోదరిమణి వారి ఇంట్లోనే ఉండి, లేకుంటే 10 మంది కలుపుకొని ఓ టైలరింగ్ షాప్ పెట్టుకొని ముందుకు పోయే కార్యక్రమాన్ని మేము ఇక్కడ మొదలు పెట్టడం జరిగింది. ఇది పూర్తి స్థాయిలో కూడా రాబోయే కాలంలో కొన్ని ప్రధానమైన కేంద్రాల్లో ఓపెన్ చేశాం. రాను రాను మొత్తం కూడా ఎక్కడైతే ఈ డిమాండ్ను బట్టి తప్పకుండా ఆ గ్రామాల్లో కూడా ఏర్పాటు చేసే కార్యక్రమం చేస్తాం. దీనివల్ల ప్రత్యేకంగా మా ఆడపడుచులకు మేము ఏదో పని చేయాలని ఒక సంకల్పం, 10 రూపాయలు సంపాదించాలని ఆలోచన చేసేవారు.